తిర్యాని మండలంలో రోడ్లు ఎందుకు అయితలేవో మీకు తెలుసా? మీకు తెలియదు. ప్రతి డాటా నా దగ్గర ఉంది, అన్నీ బయట పెట్టేస్తాను. ఈరోజు కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం ఇర్కపల్లి గ్రామానికి వెళ్ళే వాగులో ఉన్నాను. బాగా వర్షాలు పడితే ఇక్కడ వాటర్ ఫుల్ నిండిపోతాయి. సో వీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. ప్రెగ్నెన్సీ కేసు ఉన్నా ఏ కేసు ఉన్నా వీళ్ళు వర్షాకాలం వస్తే వీళ్ళకు తలకాయ నొప్పి. ఎందుకంటే ఈ వాగు దాటలేని పరిస్థితి. బ్రిడ్జ్ కోసం ఇప్పటికే వంద సార్లు దాకా అప్లై చేసినారట, కానీ ఈ విలేజ్కి బ్రిడ్జ్ మంజూరు చేస్తలేరు. ఈ తిర్యాని మండలంలో ముఖ్యంగా బ్రిడ్జెస్ కావచ్చు, అలాగే రోడ్లు కావచ్చు, ఎందుకైతలేవో నాకైతే తెలుసు. సో ఒక వీడియోలో నేను సపరేట్గా చెప్పబోతున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇదే అన్నట్టు ఇర్కపల్లి గ్రామానికి వెళ్ళే వాగు. అటొక విలేజ్ ఉంటుంది, అది కూడా ఇర్కపల్లి విలేజే. అండ్ ఇటొక విలేజ్ ఉంటుంది అన్నట్టు ఇటు పైన. సో ఇట్లున్నాయి మా తిర్యాని మండలంలో మా ఆదివాసీ గ్రామాలకు వెళ్ళే దారులు, అలాగే అక్కడున్న ప్రాబ్లమ్స్. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు Tribe Village Channel చెప్పండి, ఖచ్చితంగా వచ్చి వీడియో తీస్తాను, ఓకేనా? సో ఒకసారి బ్యాక్ కెమెరాలో కూడా చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ప్రజెంట్ తక్కువ ఉన్నాయి. బాగా వర్షాలు పడినాయి అనుకో వాగు పుల్లు నిండిపోతుంది. వీళ్ళకు నాలుగైదు నెలల వరకు చాలా ఇబ్బంది అవుతుంది ఈ వాగు దాటాలంటే. ఇర్కపల్లి విలేజ్ ఇటు ఉంది. సో ఇప్పుడు చూసుకోవచ్చు, ఆ అన్న కూడా ఎట్లా దాటుతాండు. రా అన్నరా. మా తిర్యాని మండలంలో మా ఆదివాసీ గ్రామాలను ఏ పార్టీ వాళ్ళు గెలిచినా పట్టించుకుంటలేరు, ఇదే నిజం.
పాపం వీళ్ళు వంద సార్లు దాకా ఈ బ్రిడ్జ్ కోసం అప్లికేషన్స్ పెట్టినారట, కానీ ఇక్కడ మంజూరు చేస్తలేరు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. ప్రతి డాటా నా దగ్గర ఉంది. ఒక వీడియోలో నేను ఈ తిర్యాని మండలంలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి స్పెషల్గా చెప్తాను. ఈ విలేజ్ వాళ్ళకు ఏదైనా ప్రెగ్నెన్సీ కేసున్నా ఏదున్నా బాగా వర్షాలు పడితే ఈ వాగు ఎలాగో దాటలేరు. వీళ్ళకు చాలా ఇబ్బంది అవుతున్నది. ఇదే ఫ్రెండ్స్ ఇర్కపల్లి విలేజ్. వాగు అక్కడ ఉంది, అక్కడ. సో అటు ఒక విలేజ్, అది అది ఒకటే. మిషన్ భగీరథ ట్యాంక్ చూడండి, లోపల నీళ్ళు లేవు. ఏదో కచ్చర కచ్చర సామాన్లు ఉన్నాయి కింద. ఈ మిషన్ భగీరథ ఫెయిల్ అయింది, కానీ ఏదో టైం పాస్ కోసం ఈ ట్యాంకులు కట్టినారు. Mission Bhagiratha tank time pass కోసం కట్టినట్టుంది చూడండి. మంచిగా లేదు, కూలిపోతుంది ఎప్పుడో.
చూసినారు కదా ఈ వాగుని, బ్యాక్ కెమెరాలో మీకు చూపించిన. సో నాకే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వీళ్ళు చాలాసార్లు మాకు బ్రిడ్జ్ కావాలని వీళ్ళు కోరుకున్నారు, కానీ వీళ్ళకు కనీసం చిన్న బ్రిడ్జ్ కూడా మంజూరు చేస్తలేరు. సో అందుకే ఈరోజు ఇక్కడికి స్పెషల్గా వచ్చి వీడియో తీసిన. మీరు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విలేజెస్లో ఉన్న ప్రాబ్లమ్స్ని కూడా నేను మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నాను. కాబట్టి మీరు Tribe Village ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Please subscribe to Tribe Village channel. Next ఇంకొక వీడియోలో కలుద్దాం.